Welcome to news focus. నేను మీ స్వా. ఇక్కడ సాఫీగా వాహనం డ్రైవ్ చేయగలిగితే దేశంలో ఎక్కడైనా డ్రైవ్ చేసేయగలరు అన్నమాట ఆ నోట ఈ నోట వింటుంటాం. ఎందుకంటే అసలే ఇరుకైన రోడ్లు, ఆపై వాహనాల రద్దీ భారీగా ఉంటుంది. ఇదే క్రమంలో ఎవరు ఏ వైపు నుండి వస్తారో తెలియదు. ట్రాఫిక్ రూల్స్ అస్సలు ఫాలో అవ్వరు. సెల్ ఫోన్ డ్రైవింగ్లతో పాటు you turn తీసుకోవాల్సిన చోట షార్ట్ కట్ డ్రైవింగ్లు చేస్తూ ఉంటారు. ఇది ఈ పట్టణంలో ట్రాఫిక్ పరిస్థితి. ఇంతకీ ఇదెక్కడా అనేగా మీ ప్రశ్న? అదేనండి, శ్రీకాకుళం జిల్లాలో గల మన పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ట్రాఫిక్ పరిస్థితి. పలాస పట్టణంలో ట్రాఫిక్ కష్టాలు వర్ణనాతీతమనే చెప్పాలి. గత ప్రభుత్వ హయాంలో రోడ్డు విస్తరణలో భాగంగా 80 అడుగుల రోడ్డును విస్తరించినప్పటికీ చిన్న పెద్ద వ్యాపార షోరూంలకు, దుకాణాలకు కనీస పార్కింగ్ స్థలం కూడా లేని కారణంగా వాహనాలను రోడ్లకు ఇరువైపులా పార్క్ చేస్తుండడంతో రోజురోజుకు వాహనాలు పెరుగుతున్న నేపథ్యంలో ట్రాఫిక్ కష్టాలు తీవ్ర రూపం దాల్చుతున్నాయి. మొగలిపాడు నుండి ఇందిరా చౌక్ వరకు రోడ్డు విస్తరణ జరగని కారణంగా ఇరుకైన రోడ్డులో వాహనాల రద్దీ రోజురోజుకు తీవ్ర రూపం దాల్చుతుంది. మరోవైపు కనీస ట్రాఫిక్ మెలకువలు తెలియని వారు ఎంతో మంది కుడి ఎడమ అనే తారతమ్యం లేకుండా ఎవరికి నచ్చినట్లు వారు వాహనాలు నడుపుతుండడం వల్ల చాలా మంది రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారు. ఇకపోతే ఆటోల సంగతి సరే సరి, వందలాది ఆటోలు కేటీ రోడ్డుపై దర్శనమిస్తూ ఉంటాయి. అయితే చాలా మంది ఆటో డ్రైవర్లు కనీస నియమ నిబంధనలు కూడా పాటించరు. కాశీబుగ్గ పాత బస్టాండ్ కూడలి వద్ద ఆటోల సమూహాలతో నిత్యం ట్రాఫిక్ బెడద కనిపిస్తుంది. మరోవైపు పోలీసులు ఫైన్లు వేస్తున్నప్పటికీ డ్రంక్ అండ్ డ్రైవ్లు, సెల్ ఫోన్ డ్రైవ్లు ఆగడం లేదు. వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థ ఒక్కటే మార్గమని పలువురు భావిస్తున్నారు. ట్రాఫిక్ కష్టాలు సమసిపోవాలంటే తక్షణమే కేటీ రోడ్డుతో పాటు పాత NH5 రోడ్లలో గల ప్రధాన కూడలలో పోలీసు ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను తప్పక ఏర్పాటు చేయాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికే పెరిగిన జనాభా ఆధారంగా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ గ్రేడ్ 3 నుండి గ్రేడ్ 2కి రూపాంతరం చెంది వాహనాల రద్దీ అధికమైనప్పటికీ సిగ్నల్ వ్యవస్థను ఏర్పాటు చేయకపోవడం వలన తరచూ వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష, పోలీస్ అధికారులు, మున్సిపల్ అధికారులు దృష్టి సారించి ప్రధాన కూడలలో ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని నగర వాసులు కోరుతున్నారు.
ఏ ప్రెస్ క్లబ్కి వచ్చి వచ్చేస్తాను 5 నిమిషాలు.